V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream Media. So రీసెంట్గా ఒక సర్వే నిర్వహించారు. ఒక మూడు రకాల ఆ, టిఫిన్లు తినడం వల్ల అనారోగ్య సమస్యలు బాగా పెరుగుతున్నాయట. అంతేకాదు గుండెపోటు ముప్పు కూడా వీటి వల్ల ఎక్కువగా వస్తుందని చెప్తున్నారు. మరి ఎలాంటి ఆహారాలు తింటే, ఎలాంటి breakfast తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాము, ఆ మూడు బ్రేక్ఫాస్ట్లు ఏంటి, మనం ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సింది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Vukkala గారు ఉన్నారు ఫ్రమ్ టీఎక్స్ హాస్పిటల్స్. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, breakfast అనగానే మనకు గుర్తొస్తుంది మసాలా దోశ, ఇడ్లీ, వడ అలాంటివి చాలా ఇష్టంగా తీసుకుంటూ ఉంటాం. కానీ మీ డాక్టర్స్ చెప్తారు ఏంటంటే వెజిటబుల్స్ తీసుకోండి, మంచి మంచి నా హెల్తీ ఫుడ్ తీసుకోండి అని చెప్తుంటారు. అంటే బ్రేక్ఫాస్ట్లో ఒక మూడు ఉన్నాయి అస్సలు తీసుకోకూడదు, గుండెపోటు ముప్పు, అనారోగ్యాలు, అనర్థాలు, Diabetes లు వస్తున్నాయి అంటున్నారు. ఆ మూడు ఏంటి, ఎందుకు అవాయిడ్ చేయాలి, మరి ఏం తీసుకోవాలి?
సో జనరల్గా యాక్చువల్లీ breakfast కంటెంట్ గురించి ఆలోచించాలి. ఏ టైప్ అనేది తర్వాత ఆలోచిస్తే What is the content, దాంట్లో ఏముంటుంది అని.
ఉమ్. ఉమ్.
సో యూజువలీ సాల్ట్ ఎక్కువగా, ఆయిల్ ఎక్కువగా, ఈ మధ్యకాలంలో ఈ దోశని దోశ నేటివిటీ పోగొట్టేసి బటర్ ఎక్కువగా వాడడం గమనించాను.
ఉమ్. అవును.
సో అదేందో ఆ దోశ మీదే కూర తయారు చేయడం, దాంట్లోనే ఒక కిలో బటర్ వేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి మేజర్గా వాటి గురించి మనం నెగిటివ్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. So it is not the type of food, it is what is there inside.
ఉమ్.
దాంట్లో ఏమేమి వాడుతున్నారు అనే దాన్ని బట్టి ఆలోచన చేస్తే డెఫినెట్గా ఈ మసాలా దోశలు, బటర్ దోశలు, ప్రాసెస్ దోశలు ఇవన్నీ తిన్నందుకే మనకి ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరు ఎనీ అవుట్ ఏమంటారు దాన్ని, టీ టిఫిన్ స్టాల్స్లో వీటిల్లో బటరే కాకుండా దాంట్లో మళ్ళీ చీజు, అంతా ఆయిల్ కంటెంట్ ఎక్కువగా వేసి అలాంటివి వేసి చేస్తున్నారు.
అవును. ఉమ్. పన్నీర్ వేసి పన్నీర్ దోశ.
అది కూడా చాలా హ్యూజ్ అమౌంట్ ఆఫ్ క్వాంటిటీస్లో వేస్తున్నారు.
అవును.
మరి అది ఒక పోర్షన్ తినంగానే మనకి రావాల్సిన అనర్థాలన్నీ వచ్చినట్టే కదా.
ఉమ్.
సో దానికి బదులు మనం ఇంట్లో ఫ్రెష్గా స్టీమ్డ్ కుక్డ్ న్యాచురల్గా వచ్చే అవైలబిలిటీ breakfast తీసుకుంటే ఆల్వేస్ హెల్తీగా మనం గమనించుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది కూడా ఏంటంటే ఈ ఇట్లాంటి దోశలు తినడం వల్ల ఆర్ ఇట్లాంటి టిఫిన్స్ తినడం వల్ల మనకు over a period of time, not even a long duration, ఒక రెండు మూడు నెలల్లోనే మనకి ఏదో ఒక అనర్థం కనిపిస్తూనే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకోసం అలాంటి అబ్నార్మల్ హై క్యాలరీ ఫుడ్స్ని అవాయిడ్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. పర్టికులర్గా మార్నింగ్ సెషన్లోనే అలాంటి తినడం అనేది కూడా మనకి ఆరోగ్య ఆరోగ్యంగా మనకి మంచిది కాదు.
ఉమ్. ఉమ్. Breakfast అంటే హెల్తీగా ఉండాలి.
So ideal recommendation for breakfast ఏంటంటే ఫ్రూట్స్, ప్రోటీన్స్, ఎగ్స్, మిల్క్స్ ఇలాంటివి ఉండేవి ఎప్పుడు కూడా హెల్తీ కింద కన్సిడర్ చేయాలి.
ఉమ్. ఉమ్.
ఏవైతే మనకి ఇండియనైజ్డ్ ప్రాసెసింగ్ అంటే మనకు తగ్గట్టు తయారు చేసుకునే విధంలో చూసినప్పుడు అక్కడ ఆరోగ్యానికి హానికరంగా ఉండే సబ్స్టెన్సెస్ నేను ఏదైతే హైలైట్ చేశానో ఆయిల్, బటర్స్, పన్నీర్ ఇలాంటివన్నీ అవాయిడ్ చేసుకుంటే మంచిది.
మసాలా దోశతో పాటు పూరి కూడా చెప్పారు డాక్టర్ గారు.
ఎవ్రీథింగ్ ఆయిల్ బేస్డ్ కంటెంట్ ఏదున్నా కానీ, దానికి వడ కావచ్చు, పూరి కావచ్చు, ఇంకా ఫోర్టిఫైడ్ గీ అవన్నీ వేసి తయారు చేస్తున్నారు కదా, అవన్నీ కూడా మనకి బాడీకి హెల్తీగా యాక్సెప్టబుల్ కాదు.
మరి బ్రెడ్ జామ్ను కూడా ఎందుకు దీంట్లో యాడ్ చేశారు?
సో అగైన్ బ్రెడ్ మీద బాగా రీసెర్చ్ చేసినప్పుడు బ్రెడ్లో తెలిసింది ఏంటంటే, బ్రెడ్లో ఉండేది ఏంటి, three contents which are very dangerous to humans. ఒకటి మైదా, రెండు సాల్టు, మూడు షుగరు. ఇవి కాకుండా కూడా కాస్త ఆయిల్స్ కూడా దాంట్లో ఉండేటట్టు ఉన్నాయి.
అవును.
మరి వీటిలో ఏమి హెల్తీ స్టఫ్ ఉంది? లేదు. తర్వాత జామ్, జామ్లో కూడా ఏదో stored chemical composition, coloured item and high sugar item. So మరి వీటి వల్ల కూడా అనర్థాలే కదా. సో ఓవరాల్గా బ్రెడ్ జామ్ అంటేనే అది basically heavily fortified, processed, sugary, salty, ఏవైతే మేము నెగిటివ్ నెగిటివ్ అని చెప్తానో అవన్నీ దాంట్లోనే ఉన్నాయి.
కానీ ఒక పేషెంట్ హాస్పిటల్లో ఉంటే బ్రెడ్డే తీసుకొస్తాము, బ్రెడ్, ఫ్రూట్స్.
కాబట్టి
ఇప్పుడు కొద్దిగా అవేర్నెస్ వచ్చింది కానీ ఇంతకు ముందు అయితే బ్రెడ్డే ఇచ్చేవాళ్ళు డాక్టర్ గారు.
చాలా మటుకు బ్రెడ్ ఇచ్చేవాళ్ళు. కానీ బ్రెడ్ వల్ల చాలా పర్టికులర్గా long term eating of white bread క్యాన్సర్కి కూడా దారితీస్తుందని సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇలాంటివి అవాయిడ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఇచ్చిన ఈ మూడు బ్రేక్ఫాస్ట్లో masala dosa, puri, bread jam.
Yes.
So మనం తినాల్సిన breakfast ఏదంటే మిల్క్, ఎగ్స్ లేదా మంచి మంచి steamed.
Idli and to an extent rice based item, అంటే స్టీమ్ కుకింగ్తో చేసినది తీసుకోవచ్చు. డిపెండింగ్ ఆన్ మీ అంటే మీకున్న టేస్ట్ బట్టి వాటిని ప్రాసెస్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొద్దిగా మనం ఈ మధ్యకాలంలో మిల్లెట్స్కి బాగా వాల్యూ ఇస్తున్నాం కాబట్టి మిల్లెట్ రిలేటెడ్ బ్రేక్ఫాస్ట్లు ఆ విధంగా మీరు తయారు చేసుకుంటే ఆయిల్ తక్కువగా ఉండేటట్టు అండ్ కొద్దిగా ప్యాలెటబుల్ ఉండేటట్టు చేసుకుంటే డెఫినెట్గా Health రిలేటెడ్గా బెనిఫిట్స్ అయితే ఉంటాయి.
అంటే డాక్టర్ గారు బ్రేక్ఫాస్ట్ని ఎందుకు స్పెషల్గా చెప్తారు? అంటే పొద్దున్నే తీసుకుంటే అసలు అంటే అదేమైనా కొత్తగా ఏమైనా చేస్తుందా?
Breakfast మీద కాస్త అనలిటికల్గా చూస్తే ఆ పేరులోనే బ్రేక్ the fast. So అదేంటంటే రాత్రి తిన్న తర్వాత జనరల్గా మేము రికమెండ్ చేసి రాత్రి తినడం అంటే ఎయిట్ ఓ క్లాక్ లోపల డిన్నర్ అనేది అయిపోవాలి. మరి అప్పటి నుంచి మార్నింగ్ ఎయిట్ వరకు పన్నెండు గంటల గ్యాప్లో ఎంటీ స్టమక్ మీద ఏదో పనికిరాని ఐటెం breakfast రూపంలో మనం కడుపులోకి వేస్తే డెఫినెట్లీ అది ఇరిటేట్ చేయడం అనేది సహజం. సో ఆ ఎంటీ స్టమక్ మీద స్టమక్కి స్మూత్ are soothing ఉండే టైప్ ఆఫ్ ఫుడ్ ఇస్తే డెఫినెట్గా అది జీర్ణాశయం మీద ఎక్కువ ఎఫెక్ట్ కాకుండా వామిటింగ్, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఇలాంటివి రాకుండా మనకి హెల్దీగా ఆ కావాల్సిన ఎనర్జీ రిసోర్స్ని ఇచ్చే విధంగా breakfast ఉంటే ఎప్పుడు కూడా మనకి సానుకూలంగా ఉంటుంది. అండ్ పర్టికులర్గా ప్రతి ఒక్కరూ మార్నింగ్ లేచి breakfast తినిన తర్వాత కాస్త ఎనర్జెటిక్గా ఫీల్ కావాలి. దాని కారణంగా మనము ఇంకా సిక్ అవ్వకూడదు, ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
డ్రౌజీగా అనిపిస్తుంది.
ఎందుకంటే ఆ వర్క్ ఫ్యాషన్లో కూడా మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ప్రాపర్గా టైలర్డ్ అమౌంట్ ఆఫ్ breakfast తీసుకుంటే, పర్టికులర్గా నేను చెప్పిన విధంగా fresh fruits, nuts, protein, milk, egg ఇలాంటివి తీసుకున్నందువల్ల మనకి బాడీ మీద అనర్థాలు జరగవు, మనకు కావాల్సిన ఎనర్జీ పుష్కలంగా వస్తుంది. సో ఆ కారణంగా మన డే యాక్టివిటీ బెటర్గా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది.
Diabetes వాళ్ళకి ప్రత్యేకమైన breakfast ఉంటుందా?
Diabetes వాళ్ళలో మేము ఇప్పుడు మీరు అన్నారు బ్రెడ్ అండ్ జామ్ అన్నారు, not at all allowed. So జనరల్గా మేము రికమెండ్ చేసేది అంటే ప్రోటీన్ ఫార్మేషన్లో ఉన్న ఎటువంటి breakfast అయినా it's good. దాంట్లో మిల్క్ వస్తుంది, ఎగ్ వస్తుంది, దాని నెక్స్ట్ ఈ సీరియల్స్ ఉంటాయి చూసారు, ఇవన్నీ కూడా ఈ మిల్లెట్స్ ఇవన్నీ కూడా మనకి ప్రోటీన్ ఫార్మాట్లో వస్తాయి. అలా కాకుండా కూడా సోయా సబ్స్టెన్సెస్ ఒకటి, టోఫు ఒకటి, ఇలాంటివన్నీ తీసుకున్న దానివల్ల పర్టికులర్గా మీరు డయాబెటిక్ గురించి అడిగారు కాబట్టి వీళ్ళలో కార్బోహైడ్రేట్ లేకుండా, ఎందుకంటే కన్వెన్షనల్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్లో ఎక్కువ శాతం రైస్ రిలేటెడ్ ఐటమ్స్ ఎక్కువగా ఉంటాయి. లైక్ ఇడ్లీ, దోశ, పొంగల్, ఉప్మా ఇవన్నీ కూడా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అలాంటివి కాకుండా ఓన్లీ ప్రోటీన్ కంటెంట్ ప్రిడామినెంట్గా ఉండేటట్టు చూసుకుంటే డెఫినెట్గా ఫర్ అ డయాబెటిక్ ఇండివిజువల్ ఇది చాలా ఎంకరేజింగ్ టైప్ ఆఫ్ ఫుడ్ కింద మనకు పనిచేస్తుంది. తర్వాత ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైతే కార్బోహైడ్రేట్స్ తింటామో, ఫర్ ఎగ్జాంపుల్ రైస్ తింటామో, ఈజీగా జీర్ణమైపోద్ది, ఫాస్ట్గా షుగర్స్ రిలీజ్ అవుతాయి. దాని కారణంగా షుగర్ పేషెంట్స్లో it is never good, అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉన్నట్టు మనం గమనించుకోవాలి. అదే ప్రోటీన్ తీసుకున్నాం అనుకోండి, ఎనీ డయాబెటిక్ పేషెంట్కి ఆ జీర్ణాశయంలో ప్రోటీన్ కంటెంట్ చాలా టైం పడుతుంది డైజెస్ట్ కావడానికి. డైజెస్ట్ అయ్యి దానిలో వచ్చే ఎనర్జీ రిలీజ్ కూడా డిలేడ్ ఉంటుంది. అప్పుడు గ్లైసెమిక్ ఇండెక్స్ తగ్గినట్టు. సో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎప్పుడైతే తగ్గుద్దో డయాబెటిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గినట్టే. అండ్ లాంగ్ టర్మ్గా ఇప్పుడు నేను ఒక్కరోజే తిన్నాను అనేది కాకుండా ఇదే కంటిన్యూషన్గా ఒక టూ త్రీ ఇయర్స్ తిన్నారనుకోండి, డెఫినెట్గా వాళ్ళ గ్లైసెమిక్ ఇండెక్స్ తగ్గిన ఫుడ్స్ తింటున్నారు కాబట్టి షుగర్ కంట్రోల్ బెటర్గా వస్తుంది. సో అదే ఆబ్జెక్టివ్ ఇదొకటి. తర్వాత ప్రోటీన్ కంటెంట్ తీసుకున్నప్పుడు జీర్ణాశయంలో ఎక్కువసేపు ఉంటుంది జీర్ణం అవ్వడానికి, దాని కారణంగా వెంటనే ఆకలేదు. ఒకవేళ మధ్యాహ్నం తినాలనిపించినా కానీ కాస్తనే తింటారు. అలా తిన్నప్పుడు ఏంటి, ఎఫెక్టివ్ క్యాలరీస్ తగ్గిపోతున్నాయి. అదే మనకు కావాలి డయాబెటీస్లో. ఎందుకంటే ninety percent ninety percent above కన్నా ఉండేది type two diabetes. Type two diabetes అంటే ఊబకాయానికి సంబంధించింది. మీకు వెయిట్ రిడక్షన్ కావాలంటే క్యాలరీ ఇంటేక్ కూడా తగ్గాలి. సో ఎఫెక్టివ్గా diabetic friendly type of calories మనం ఇస్తే long term objective of diabetic control, దానికి రిలేటెడ్ కాంప్లికేషన్స్ కూడా తగ్గే విధంగా వస్తుంది. కాబట్టి ఈ విధంగా డయాబెటిక్ పేషెంట్స్ ప్రాపర్గా ఆహ్, బ్రేక్‌ఫాస్ట్‌ని టైలర్ చేసుకుంటే రోజంతా కూడా మనకి క్యాలరీ బర్డెన్ లేకుండా వెయిట్ రిడక్షన్‌గా అండ్ టార్గెట్ ఓరియెంటెడ్‌గా షుగర్స్ కంట్రోల్ అయ్యే విధంగా పనిచేస్తుంది.
ఉమ్. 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 అయితే డాక్టర్ గారు, ఈ మధ్య నేను ఒక న్యూస్ చూసాను. ఏంటంటే అది చ- నిన్నటి అన్నం, రాత్రి అన్నం పొద్దునే తినడం వల్ల షుగర్ పేషెంట్స్కి మంచిదని, అప్పుడు షుగర్ లెవెల్స్ పెరగవని. వాస్తవమేనా అది?
I don't think so. అంటే షుగర్ is ఇప్పుడు రైస్‌లో ఉన్న షుగర్ శాతం కాస్త ఏమన్నా తగ్గుద్దేమో!
ఉమ్.
ఎందుకంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఓవర్‌నైట్ పెట్టేసిన రైస్‌లో కంపల్సరీ బ్యాక్టీరియా అనేది గ్రో అవుతది.
ఉమ్.
కంపల్సరీ. అందుకోసమే కాస్త స్మెల్ వస్తది మీరు ఆహ్, ఆ రైస్‌ని గమనిస్తే.
అవును. ఉమ్.
సో, ఈ బ్యాక్టీరియా తినేదేంటి? దీంట్లో ఉన్న గ్లూకోజ్‌నే.
ఉమ్.
సో, ఆ విధంగా కాస్త ఒక ten percent twenty percent deviation ఉంటదేమో గానీ, ఇదేదో మంచిది కదా అని చెప్పి డయాబెటిక్ పేషెంట్స్ తింటే షుగర్స్ పెరగడం ఖాయం.
ఉమ్. షుగర్స్ పెరగడం ఖాయం. మళ్ళీ నైట్ అన్నం కాబట్టి అది సరే సరిగా ఉండదు.
యెస్.
ఉమ్.
సో, ఇక్కడ కొద్దిగా మనకి గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిస్టమ్ అంటే జీర్ణాశయానికి సంబంధించి ఏదన్నా బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ మనం దీని గురించి మాట్లాడుకోవాలనుకుంటే, ఈ మనకి ప్రోబయోటిక్ అంటాం చూసారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ విధంగా ఈ బ్యాక్టీరియా ఏదైనా హెల్ప్‌ఫుల్ ఉంటదేమో కానీ, జీర్ణాశయాన్ని కాస్త ఈజీగా డైజెషన్‌కి వాటిలికి పనిచేసే విధంగా ఇది పనిచేస్తదేమో గానీ, ఓవరాల్‌గా ఫ్రమ్ డయాబెటిక్ పర్స్పెక్టివ్ అయితే రైస్ ఏ ఫార్మ్‌లో, ఏ టైంలో అయినా హ్మ్, ఐడియల్‌గా అవాయిడ్ చేసుకోవడం మంచిది.
ఉమ్. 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 ఉమ్.
దాన్ని లిమిటెడ్ క్వాంటిటీస్‌లో తీసుకున్నందువల్ల షుగర్ కంట్రోల్ అదుపులో ఉండడం అండ్ షుగర్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ ముఖ్యంగా ఈ హార్ట్‌కి అండ్ బ్రెయిన్‌కి ఎఫెక్ట్ కాకుండా చూసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కింద నేను కన్సిడర్ చేస్తాను.
ఉమ్. ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. Breakfast మంచిదే తీసుకోవాలి, కానీ ఎలా పడితే అలా తీసుకోకూడదు. ఎలాంటి ఆహారాలైనా తీసుకోకూడదు. మసాలా దోశలు, పూరీలు, వడలు అలాంటి నూనెతో చేసేవి తీసుకోకూడదు. బ్రెడ్ జాము ఇవి కూడా మంచిది కాదని చెప్తూ ఉన్నారు.
ఇక్కడ కూడా ఒక ఇంపార్టెంట్ థింగ్ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇంట్లో చేసిన దోస కానీ, మసాలా దోస కానీ, ఏదైనా కానీ కాస్త definitely better than outside available.
ఉమ్. ఉమ్. ఉమ్.
Outside adulterations ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అవి తప్పనిసరిగా అవాయిడ్ చేయడం చాలా ముఖ్యం.
ఉమ్. చక్కగా చెప్పారు డాక్టర్ గారు. డాక్టర్ గారు, మీరు చెప్తూ కూడా చెప్పారు ఏంటి, మీరు మా మీ- మా మాకు చెప్పేటప్పుడు చెప్పారు కరెక్ట్ ఏమంటారు మీరు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు. డాక్టర్ గారు, మీరు దోశ గురించి చెప్పేటప్పుడు చాలా చక్కగా చెప్పారు. అంటే ఒక దోశ ఉంటుంది, దాని మీద పన్నీర్ ఉంటుంది, దాని మీద అన్ని కర్రీస్ ఉంటాయి, అట్లా లే బటర్ లేయర్స్ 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 అన్నీ వేసి దోశ ఇస్తారు.
బటర్.
దాన్ని దోశ అనాలా లేదా అని తెలియని వరకు పోయింది.
దోస నేటివిటీ అనేదే పోయిందండి. ఒరిజినాలిటీ లేదు.
ఉమ్.
అంత మాడిఫైడ్, అన్‌ఫ్రెండ్లీ ఫర్ Health.
ఉమ్.
ఆ విధంగా అయితే బయట అవైలబుల్ దోస అయితే అదే. అందుకోసం ఇంటి పట్టున్న దోస తినండి, పెద్ద ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటది.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఏది చెప్పినా బయట ఫుడ్స్ గురించే మాట్లాడతారు కాబట్టి వాటిని అవాయిడ్ చేయాలని కోరుకుందాం. రైనీ సీజన్ అసలే తీసుకోకూడదు బయట ఫుడ్స్.
సో ఇంట్లో హైజీన్గా చేసుకొని తింటే మంచిది. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.